హిజాబ్ని కర్ణాటకలో బ్యాన్ చేస్తే ఆ విషయాన్ని ఎన్నికల్లో ఒక అంశంగా కాంగ్రెస్ పార్టీ వాడుకున్నది. మేము మొన్న ఎన్నికల ముందు చెప్పాము, మళ్ళీ చెప్తా ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చేటటువంటి హామీలను నిలబెట్టుకోవడంలో వారికి ఎప్పుడు కూడా మంచి పేరు లేదు. కర్ణాటకలో హిజాబ్ బ్యాన్ వెంటనే తొలగిస్తామని చెప్పారు. అధికారంలోకి వచ్చి 7-8 నెలలు అయిపోయింది. ఇంతవరకు దాని మీద మాట్లాడడం అనేటటువంటి జరగలేదు. మాట్లాడినా మళ్ళా మాటలు వెనక్కి తీసుకుంటా ఉన్నారు. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసం, కాంగ్రెస్ పార్టీ అంటేనే కుట్ర, కాంగ్రెస్ పార్టీ అంటేనే మభ్యపెట్టే మాటలని ప్రజలు గుర్తిస్తారని, దేశ ప్రజలు గుర్తించాలని కోరుతా ఉన్నాను. ఎలక్షన్లు రాగానే ఏది పడితే అది మాట్లాడి ఓ 2 ఓట్లు సంపాదించుకున్నాం అనేటటువంటి ప్రయత్నాలు కొన్ని పార్టీలు చేస్తూ ఉన్నాయి. ఈ పార్టీలు ఐఎన్డిఏ అలయన్స్లో భాగస్వాములుగా ఉన్నాయి. సో ఐఎన్డిఏ అలయన్స్ని లీడ్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని, వారి నాయకుడు రాహుల్ గాంధీ గారిని ఇవాళ నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎటు పడితే అటు మాట్లాడి, సనాతన ధర్మం గురించి మాట్లాడి కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసినప్పుడు మీరెందుకు మాట్లాడలేదు? మీరెందుకు ఆ పార్టీలను నిలువరించలేదు? ఆ తర్వాత అదే పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది మైగ్రెంట్ లేబర్ విషయంలో కావచ్చు, హిందీ రాష్ట్రాల విషయాల్లో కావచ్చు, హిందీ మాట్లాడే విషయంలో కావచ్చు, ఎటు పడితే అటు మాట్లాడడం, అనేక రకమైనటువంటి పరిశ్రమ చేసేటటువంటి ప్రజల గురించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే ఎందుకు కాంగ్రెస్ పార్టీ దీనికి జవాబు ఇవ్వట్లేదు? నేను ఇవాళ అడుగుతా ఉన్నాను. రాహుల్ గాంధీ గారు మరీ ముఖ్యంగా వారు మాట్లాడుతూ ఉంటారు, నేను జోడో యాత్ర చేస్తూ ఉన్నాను, నేను మొత్తం అన్ని రాష్ట్రాలను యునైట్ చేస్తాను, దేశమంతా కూడా నేను కలుపుతానని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. కానీ ఒక పార్టీ నిలబడి రకరకాలుగా హిందూ ధర్మాన్ని, హిందూ ప్రజలను, అట్లానే లేబర్కి సంబంధించి మాట్లాడుతూ ఉంటే మీరు ఎందుకు ధైర్యం సరిపోతలేదు రాహుల్ గాంధీ గారికి? రాహుల్ గాంధీ గారిని మీకు తెలుసు, మనం తెలంగాణలో ఎలక్షన్ గాంధీ అని పిలుచుకుంటాం. మరి ఎన్నికలు వస్తూ ఉన్నాయి, పార్లమెంట్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడన్నా రాహుల్ గాంధీ గారు నిలబడాలి, జవాబు ఇవ్వాలి. తెలుగు ప్రజలకే కాదు, యావత్ దేశ ప్రజలందరూ కూడా వారు జవాబు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.